హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Hey Ammayii and welcome back to one more beautiful vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా చెల్లి ఎంగేజ్మెంట్ షాపింగ్. తను షాపింగ్ చేసినప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, బట్ ఇప్పుడు తను ఏమేమి తీసుకుందో మీ అందరికీ చూపించబోతున్నాను. సో ఇంకెందుకు లేట్, మన వీడియో స్టార్ట్ చేసేద్దాం. అండ్ దానికన్నా ముందు మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe to my channel Hey Ammayii and skip చేయకుండా ఫుల్ వీడియో చూసేసేయండి, ఎందుకంటే మంచి కంటెంట్ ఈ వీడియోలో ఉండబోతుంది. సో ఇంకెందుకు లేట్, మన బ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. సో ఎంగేజ్మెంట్కి యూజువల్గా అందరూ ఫస్ట్ లెహెంగా, హాఫ్ శారీ అలా ప్రిఫర్ చేస్తారు కదా. బట్ మేమేమనుకున్నామంటే ఫస్ట్ లుక్ శారీ తీసుకొని, ఎందుకంటే పూజ ఉంటుంది కదా, సో దాని ఆఫ్టర్ రింగ్స్ ఎక్స్చేంజ్ అప్పుడు లెహెంగా వేసుకుంటే బాగుంటుంది అనుకున్నాము, కొంచెం డిఫరెంట్గా. అందుకే ఫస్ట్ వచ్చేసి పట్టు శారీ అనమాట, లైట్ వెయిట్ పట్టు శారీ తీసుకున్నాము. చూడండి బార్డర్ ఇంత పెద్ద బార్డర్ వచ్చిందనమాట. అండ్ సీ గ్రీన్ కలర్ ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ కలరే అనమాట. లైక్ ఇయర్ రింగ్స్, జ్యువెలరీ నేను లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా, అందుకనేసి మాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ చెల్లికి కూడా మంచిగా సెట్ అయింది అనమాట ఈ కలర్. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఇలా షార్ట్ బార్డర్ వచ్చేసింది. అండ్ శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట. సో ఇలా మొత్తం లీఫ్ ప్యాటర్న్ లో వచ్చింది శారీ అంతా. సిల్వర్, కొంచెం సిల్వర్ షేడ్ లో వచ్చింది అనమాట, సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ లాగా వచ్చింది. అండ్ మా పార్టీ వచ్చేసి ఈవినింగ్ కాబట్టి ఎంగేజ్మెంట్ పార్టీ, ఈ కలర్ చాలా బాగా మంచిగా ఎలివేట్ అయిందనమాట శారీ కలర్. సో ఇలా బార్డర్ వచ్చేసింది అనమాట దీనికి, ఇంత ఇలా వచ్చేసింది. అండ్ దీనికి గోండాలు కూడా మమ్మీ వాళ్ళు అల్లారనమాట. అంటే బయట మనం దీనికి పూసలు అవన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేయించుకోవచ్చు, బట్ కొంచెం లుక్ అంతా సెట్ అవుతుందో లేదో అనుకునేసి మమ్మీ వాళ్ళే ఇది శారీకి ఇలా ముడి వేశారనమాట. అండ్ ఇందులో వచ్చే థ్రెడ్ ఉంటుంది కదా, అది తీసేసి ఇలా ముడి వేశారనమాట. అండ్ చూడడానికి కూడా సింపుల్గా మంచిగా అనిపిస్తుంది. అండ్ దీనిపైన మగ్గం వర్క్ కూడా చేపించామన్నమాట. అంటే బయట క్లాత్ తీసుకొని కాకుండా దీని మీద వచ్చిన బ్లౌజే ఉంటుంది కదా, దానికే మేము మగ్గం వర్క్ చేపించాము. ఎందుకంటే క్లాత్ షైనింగ్ చాలా బాగుందన్నమాట, అంటే కొంచెం మంచిగా అనిపించింది. దీనిపైనే మగ్గం వర్క్ చేపించాము. అయితే మేము ఫస్ట్ లుక్ కొంచెం మినిమల్గా ఉండాలని చూసామన్నమాట, not that much heavy. So ఇలా దీనిపైన బార్డర్ చాలా బాగా వచ్చిందని చెప్పేసి దీన్నే హైలైట్ చేద్దాం అనుకున్నాము. సో కింద ఇలా సింగిల్ చిన్నగా వర్క్ వేయించి కొంచెం ఈ గ్యాప్లో మధ్యలో బార్డర్ అలా గ్యాప్ ఉంచి మళ్ళీ ఒక లైన్ పర్ల్ వర్క్ అండ్ అలాగే టూ టూ లైన్స్ డిజైన్ వేయించామన్నమాట. ఒకసారి మీరు చూడండి, ఇది పర్ల్ వర్క్ లాగా వచ్చిందనమాట డిజైన్. అండ్ ఇక్కడ వచ్చిన ఇలా త్రీ లైన్ లాగానే మొత్తం అక్కడక్కడ చిన్న చిన్న బూటాలాగా వేపించామన్నమాట. సో ఇది బ్లౌజ్ డిజైన్. అండ్ ఇది నెక్ పార్ట్ వచ్చేసి ఇలా అనమాట, వెనక బ్యాక్ డిజైన్. సో చూడండి, పర్ల్ వర్క్ అనమాట, మొత్తం పర్ల్ వర్క్. సో అక్కడక్కడ చిన్నగా ఇందాక మీకు చూపించినట్టే ఆ బ్లౌజ్ మొత్తానికి అలా వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లైక్ షోల్డర్ దగ్గర పార్ట్ ఉంటుంది కదా, దానికి కూడా వేపించాము. ఒకసారి క్లోజర్ లుక్లో చూడండి మీరు, ఇలా లీఫ్ లాగా వచ్చి అండ్ అదే పర్ల్స్ తోటి లైక్ గోల్డ్ పూసలతోటి వచ్చిందనమాట. వర్క్ మొత్తం నీట్ అండ్ ఎలిగెంట్గా ఉందన్నమాట, చూడడానికి మాత్రం చాలా బాగుంది. తను ఈ లుక్కి అంటే మీన్ ఫస్ట్ లుక్కి అంత హెవీగా వేపించుకోదనుకుందనమాట. సో ఇది బ్లౌజ్ డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో అండ్ దీనికి వచ్చేసి గోల్డ్ జ్యువెలరీ పెట్టుకుంది. నేను లాస్ట్ వ్లాగ్లో మీకు జ్యువెలరీ చూపించాను కదా, అదే తను ఇందులో వేసుకుందనమాట ఈ శారీ పైనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వడ్డానం. వడ్డానం ఇలా వచ్చిందనమాట. లైక్ ఇదంతా డిజైన్ ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చేసి అండ్ మధ్యలో లక్ష్మీ దేవత వచ్చినాయి అనమాట. అండ్ కింద గోల్డ్ కలర్ పూసలు ఇచ్చారు. ఇది మేము మాంగళ్యలో ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాము, మాకు అరౌండ్ నైన్ హండ్రెడ్ ఆర్ అలా పడిందనమాట. సో ఇదే తను ఫస్ట్ లుక్కి ఈ వడ్డానం పెట్టేసుకుంది. అండ్ దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, హారం గోల్డ్ వేసుకుంది, బట్ ఇయర్ రింగ్స్ మాత్రం గోల్డ్ పెట్టుకోకుండా ఈ చాంద్ బాలి ఇయర్ రింగ్స్ పెట్టిందనమాట. సో మీకు నా జ్యువెలరీ కలెక్షన్ బ్లాగ్లో నేను చూపించాను కదా చాంద్ బాలి ఇయర్ రింగ్స్, సో అదే తను ఇందులో పెట్టుకుందనమాట ఈ శారీ పైనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి చెంపస్వరాలు కూడా చూపిస్తాను. దీనికి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ ఎలా పర్ల్ వర్క్ వచ్చిందో మేము తీసుకున్న చెంపస్వరాలు కూడా అలాగే పర్ల్ డిజైన్ లాగా తీసుకుందాం అనుకున్నాము. సో అది ఇలా అన్నమాట, ఇలా త్రీ లేయర్ చెంపస్వరాలు తీసుకున్నాము, దానికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది ఈ చెంపస్వరాలు. అండ్ పాపడ్ బిళ్ళ కూడా దానికి సెట్ అయ్యేలాగానే పాపడ్ బిళ్ళ కూడా తీసుకున్నాం అనమాట. సో మీరు చూడండి, Pink and green and as యూజువల్గా వైట్ వస్తుంది కదా ప్రతి దానిలో. సో అదే తనకి ఈ శారీ కూడా పర్ఫెక్ట్ సెట్ అయ్యేలాగా ఉందన్నమాట. ఇది అరౌండ్ మాకు త్రీ ఫిఫ్టీ అలా పడింది అనమాట. ఇందాక చెంపస్వరాలు కూడా three hundred or three fifty అలా పడింది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా eight hundred or seven hundred అలా పడ్డాయి అనమాట చాంద్బాలి ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ శారీ అయిపోయింది కదా, హెయిర్కి వచ్చేసి బ్రైడ్ హెయిర్ స్టైల్ వేస్తారు కదా, సో దానికోసం అని చెప్పి మేము ఇక్కడ కరీంనగర్లోని స్టోర్లో ఒక తీసుకున్నాం అనమాట. ఇలా కొంచెం డార్క్ సీ గ్రీన్ లాగా ఉందన్నమాట. లైట్ కలర్ మాకు దొరకలేదు, బట్ శారీ లైట్ కలర్ అయినప్పటికీ ఈ హెయిర్ ఎక్స్ ఇది హెయిర్కి యూజ్ చేసేది మాత్రం డార్క్ కలర్ తీసుకున్నాము. మధ్యలో ఇలా పూసలు వచ్చాయన్నమాట. అండ్ గోల్డ్ కలర్ సేమ్ శారీలో కాంబినేషన్ ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే మ్యాచ్ అయిపోయిందనమాట. అండ్ ఇది ఒక్కటే సింగిల్ పీస్ కాకుండా ఇందులో ఫోర్ వచ్చాయన్నమాట. సో ఫోర్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే బ్రైడ్కి మధ్యలో పెట్టడానికి ఉంటుంది కదా. సో ఇవి తీసుకున్నాం అనమాట, ఈ ఫోర్. సో చూడండి, ఇది ఫస్ట్ లుక్కి అనమాట. అండ్ బ్యాంగిల్స్ కూడా thread bangles like sea green కలరే. అవి ప్రజెంట్ నేను ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ప్రజెంట్ నా దగ్గర లేవు అవి. సో ఫస్ట్ లుక్ చూసారు కదా, I think మీకు ఈ ఫస్ట్ లుక్ నచ్చింది అని చెప్పేసి. లెంతీ అయిపోతుంది అనమాట వీడియో, మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అనుకుంటా చూడడానికి. సో నేను ఇది పార్ట్ టూ లాగా చేసేసి నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. ఎందుకంటే మేము ఫస్ట్ లుక్కి మినిమల్గా ఉంచుకొని సెకండ్ లుక్ చాలా హైలైట్ చేద్దాం అనుకున్నాం అనమాట. సో అందుకనే మేము డైరెక్ట్ లెహెంగా స్టోర్లో షాప్ చేయకుండా మేమే క్లాత్ తీసుకొని కస్టమైజ్ చేయించుకున్నాము. సో లుక్ అయితే చాలా బాగా సెట్ అయిందనమాట. అందుకే నేను ఈ వీడియోలో దాన్ని రివీల్ చేయలేకపోతున్నాను. నెక్స్ట్ వీడియోలో షూర్గా నేను అది పోస్ట్ చేస్తాను. సో ఇంతవరకు చూసినందుకు చాలా thank you. And ఇంకెవరన్నా కొత్తగా చూసినట్లయితే please do like, share and subscribe to Hey Ammayi. And thank you for watching this vlog and wait for part two.